ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమం నాతో చేయించినందుకు నాతో నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గాదరాడ లిఫ్ట్ ద్వారా ఇంచుమించుగా మూడు వేల నుంచి నాలుగు వేల ఎకరాలకి సాగునీరు అందుతుంది. ఆ నీరు ఒక ఒక మూడు నెలలు ఇచ్చే నీరు వల్ల ఈ మూడు వేల నుంచి నాలుగు వేల ఎకరాల గల రైతులు ఎంతో సంతోషంగా ఉంటారు. దాంతోపాటు వీళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని, అలాగే మా మాకు కూడా చాలామంది గతంలో దాళవాకి ఏదైతే నీరు ఇచ్చామో ఆ రైతులందరూ కూడా సన్మానాలు చేయడం, వాళ్ళందరూ సంతోషాలు వ్యక్తపరచడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎవరో కొంతమంది వైసీపీ నాయకులు నీరు అందట్లేదు, నీరు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఒక్కసారి ఎవరైతే మాట్లాడారో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే గతంలో రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా మా ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఏ కాలువకి కూడా ఒక్క రూపాయి బిల్లు చెల్లించలేదు. మినిమం మెయింటెనెన్స్ బిల్లు కూడా చెల్లించలేదు. ఏదైతే మా పుష్కర కాలువ ఉందో పుష్కర కాలువ కోసం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఐదు లక్షల రూపాయల నిధులు కేవలం మా డీసీ కోసం మాత్రం మా ఎమ్మెల్యే గారు తేవడం మాకు ఎంతో సంతోషం. అదొకసారి వైసీపీ వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఇప్పుడు ఈ కాలువలు కానీ ఈ ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఎంతో ఇబ్బందులు గురవుతున్నాయి. ఇవన్నీ సరి చేసుకోవడానికి ఇంచుమించుగా ఇంకా ఇప్పటికి కూడా ఏమాత్రం సరి అవ్వలేదు. కరెంటు కరెంటు బిల్లులు కూడా ఇంచుమించుగా కోట్లాది రూపాయలు పుష్కర్ కెనాల్ అక్కడ మెయిన్ పురుషోత్తపట్నం దగ్గర పెండింగ్లు ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి చాలా తలపోటుగా శిరోభారం అయ్యింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఎప్పుడూ కూడా మాకు దాళవాకి ఎప్పుడైతే నీరు కొంచెం ఇబ్బంది అవుతుంది అనిపించిందో ఆయన ఒక్కటే మాట చెప్పారు నాకు, నీ ఇంట్లో పని నీ సొంత వ్యవసాయం ఎలా అయితే చేసుకుంటావో అదేవిధంగా నీరు అందరికీ అప్పచెప్పాలి, నీకు రై నువ్వు ఎంతో బాధ్యతగా ఉంటావు అని చెప్పని నీకు పని అప్పగించాను, నేను నీ మీద నమ్మకం ఉంచాను, నా నమ్మకాన్ని నిలబెట్టు అని చెప్పని ఆయన నన్ను చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ప్రతి ఒక్కరికి కూడా మన పుష్కర్ కాలువ ద్వారా మన డీసీ వరకు రా మన మురారి డీసీ వరకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వరిచేనుకు కూడా నేను నీరు అప్పచెప్పడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఏదైతే పురుషోత్తపట్నం దగ్గర మనం మన మోటార్లు ఆన్ చేసామో అక్కడి నుంచి మొత్తం తుని వరకు లక్ష ఎనభై నాలుగు వేల హెక్టార్లు భూమికి మనం నీరు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మన ఏదైతే ఈ గాదరాడది ఉందో గాదరాడ మెయిన్ ద్వారా మాకు సీతారాంపురానికి మెజారిటీగా మా భూములు ఎప్పుడు ఒక పంటే పండేవి, రెండో పంటకు కూడా మేము ఎంతో ఆస్కారం చేసుకుని మేము కృషి చేసుకుని నీరు తెచ్చుకుని పండించుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా బత్తుల బలరామకృష్ణ గారు, మా ఎమ్మెల్యే గారికి మేము ఎంతో సంతోషంగా వ్యక్తపరుచుకుంటున్నాం.
మాతాకి జై. అందరికీ నమస్కారం. ముఖ్యంగా చాగల్నాడు రైతులకు చాలా ముఖ్యమైన ప్రాజెక్టు పుష్కర ప్రాజెక్టు. ఎంచేతంటే సీతారాంపురం కలవచర్ల ఎక్కువ, సీతారాంపురం ఎక్కువ కూడా డ్రై ల్యాండ్. ఈ పుష్కర వచ్చిన తర్వాత మా గ్రామంలో ప్రతి ఎకరాకు కూడా అడ్డు లేకుండా నీరు అందటం జరుగుతుంది. అయితే మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ పుష్కర్ని మరింత అభివృ అభివృద్ధి చేస్తారని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏ అయితే ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయో అవి భవిష్యత్తులో దొంగలకి గురి కాకుండా ఇక్కడ ఎటువంటి సెక్యూరిటీ ఏర్పాటు చేయడము, లేక ఇక్కడ పక్కన రైతులకి ఏదో అంత ఎంతో కొంత కాంట్రాక్ట్కి ఇచ్చి ఇది ట్రాన్స్ఫార్మర్ని చూడవలసిన బాధ్యత మీదైనా ఒక రైతు మీద పెట్టినట్లయితే బాగుంటుందని నేను కోరుతున్నాను. అలాగే ఇలా కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు కూడా త్వరలో పూర్తి చేస్తుంది. ఇటువంటి మోటార్ల మీద ఆట ఆధారపడకుండా డైరెక్ట్గా మన పొలాల్లోకి నీరు వచ్చే అవకాశం మనకి మన ఎమ్మెల్యే గారి టైంలోనే జరుగుతుంది. కనుక ప్రతి రైతుకి కూడా నీరు అందించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కనుక ప్రతి రైతు దీన్ని గమనించాలి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ ఎక్కడ పోలవరం ప్రాజెక్టు మీద ఒక్క ఒక ఇటుక కూడా పెట్టినట్టు దాఖలాలు లేవు. పైగా ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అని చెప్పారు తప్ప ఏమీ చేయలేకపోయారు. పోలవరం ప్రాజెక్ట్ ఖచ్చితంగా మరో ఒక రెండు సంవత్సరాలు కంప్లీట్గా పూర్తవుతుందని ఇలా మన చంద్రబాబు నాయుడు గారు అలాగే pawan kalyan గారు కూడా దీని మీద గట్టిగా కృషి చేసి ప్రతి రైతుకు కూడా నీరు అందించాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా రైతు కూడా ఈ ఈ విషయాన్ని మనం గమనించాలి. గతంలోనికి ఇప్పటికన్నా తేడా మనం గమనించి ఏది రైతు ప్రభుత్వం, ఏది కబుర్లు చెప్పే ప్రభుత్వం, ఏది కుంభకోణాలు చేసే ప్రభుత్వం అనేది గమనించి రాబోయే కాలంలో ఈ ఎన్డీఏ కూటమిని మరింత బలపరుస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముందుగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి, మన నీటి సంఘం ప్రతినిధులకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుచేతనంటే వీరికి ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి, మన నీటి సంఘం నాయకులు కూడా కృతజ్ఞతలు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ప్రభుత్వ మనకే జూలై ఇరవై ఏడు ఈ కాలువ రిలీజ్ చేయడం జరుగుతుంది. జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఐదు వరకు, అంటే ఇంకా మనకు ముందుగానే అడ్వాన్స్గా ఈ కాలువని ప్రభుత్వం నుంచి అయితే ప్రకృతి సహకారంతో మన ఎమ్మెల్యే గారు అయితే, ప్రభుత్వం అయితే, మన నీటి సంఘం వారు అయితే ముందుగా వేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ సంవత్సరం. ఎంచేతనంటే మనకు ఆగస్టు ఐదు వరకు, జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఐదు మధ్యలో మనం ఎప్పుడు ఈ కాలువ రిలీజ్ చేస్తాం రైతులకి. కానీ మన ఏరియాలో కొంతవరకు ఈ మధ్యకాలంలో పది పది రోజుల నుంచి ఎండ ఉండడం వల్ల కొద్దిగా మన రైతులు తడబడ్డారు. ఎంచేతనంటే ఎప్పుడు వదులుతారు కాలువ, ఎప్పుడు వదులుతారని ఆకుమళ్ళు ఎండిపోతున్నాయి అన్న ఉద్దేశంతో. కానీ ప్రభుత్వ రీత్యా మన రీచ్ అయితే ఇది ఇంకా టైం ఉంది దీనికి, కానీ ముందుగానే వదిలినందుకు వీళ్ళకి మన ఎమ్మెల్యే గారికి అయితే, మన నీటి సంఘానికి అయితే, ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతలు తెలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇకపై దీనికి ఉన్న ఏవైతే కొన్ని మరమ్మతులు ఉన్నాయో, అలాగే పంపు కరెంటు ట్రాన్స్ఫర్లు అయితే పంపులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అంటున్నారు. అందుచేత దాన్ని కూడా మన చైర్మన్ గారు కృషి చేసి ఎమ్మెల్యే గారితో సంప్రదించి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి అవి కూడా లేకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే రైతులు కూడా వీరికి అధికారులకి, ఇక్కడ ఉన్న పనిచేసే అధికారులకి, ఇక్కడ ఉన్న మా జేఈ గారికి అయితే, డిఈ గారికి అయితే, ఎవరికైతే ఇక్కడ మనం సహకరించి ఆ నీరుని సక్రమంగా సద్వినియోగం.